అందరికీ నమస్కారం అండి. దేశ చరిత్రలోనే మరో సంచలనం సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇప్పుడు అందిన తాజా వార్త. సో ఈ వీడియోలో సుప్రీంకోర్టు తీర్పుకు సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. దేశ చరిత్రలోనే సుప్రీంకోర్టు సంచలన తీర్పు. మొదటి పెళ్లి రద్దు కాకపోయినప్పటికీ కూడా రెండో భర్త భరణం ఇవ్వాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది. చట్టబద్ధంగా మొదటి వివాహం రద్దు కాకముందే రెండో పెళ్లి చేసుకున్న మహిళకు భర్త విడాకులు ఇస్తే ఆమెకు భరణం ఇవ్వాల్సిందేనని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఈ మేరకు తెలంగాణకు చెందిన ఎన్ ఉషారాణి వర్సెస్ మూడుదల శ్రీనివాస్ కేసులో జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్ర శర్మల ద్విసభ్య ధర్మాసనం ఈ మేరకు తీర్పు అయితే వెలువరించింది. కేసు వివరాల్లోకి వెళ్తే ఉషారాణి అనే మహిళకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నోముల శ్రీనివాస్ అనే వ్యక్తితో ముందు ఒక వివాహం అయితే జరిగింది. అనంతరం విభేదాలతో ఈ జంట రెండు వేల ఐదులోనే విడిపోయింది. పరస్పర అంగీకారంతో చట్టబద్ధంగా వివాహం రద్దు చేసుకోవాలని అనుకున్నారు. మొదటి భర్త నుంచి విడిపోయిన తర్వాత రెండు వేల ఆరులో ఆమె మూడుదల శ్రీనివాస్ అనే వ్యక్తిని రెండు వివాహం చేసుకోగా రెండు వేల ఎనిమిదిలో వారికి ఒక బిడ్డ పుట్టారు. కొన్నాళ్ళు సాఫీగా సాగిన కాపురంలో కలతలు మొదలయ్యాయి. ఇరువురి మధ్య మనస్పర్ధలు తలెత్తడంతో శ్రీనివాస్ అతడి కుటుంబ సభ్యులపై గృహహింస కేసు పెట్టింది. తన బిడ్డతో కలిసి రెండో భర్త ఇంటి నుంచి వచ్చేసిన ఆమె విడాకులకు అప్లై చేసింది. రెండు వేల పన్నెండులో మెయింటెనెన్స్ కోసం హైదరాబాద్లోని కుటుంబ న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఉషారాణి అభ్యర్థనను పరిగణలోకి తీసుకున్న ఫ్యామిలీ కోర్టు ఆమెకు నెలకు మూడు వేల ఐదు వందలు, బిడ్డకు ఐదు వేలు భరణం చెల్లించాలని మూడుదల శ్రీనివాస్ను ఆదేశించింది. అయితే ఈ తీర్పును హైకోర్టులో సవాల్ చేసిన అతడు మొదటి వివాహం చట్టబద్ధంగా రద్దు కానందున ఆమెకు తాను భరణం చెల్లించాల్సిన అవసరం లేదని ఎదురు తిరిగాడు. అతడి పిటిషన్ను విచారించిన హైకోర్టు కేవలం బిడ్డకు మాత్రమే భరణాన్ని ఇవ్వాలని చెప్పింది. ఆమెకి ఇవ్వాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పింది. అందుకు మొదటి వివాహం చట్టబద్ధంగా రద్దు కాకపోవడమే దీనికి కారణమని హైకోర్టు అయితే చెప్పింది. సుప్రీంకోర్టు సంచలన తీర్పు. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఉషారాణి సుప్రీంకోర్టు గడప తొక్కారు. దీనిపై విచారణ చేపట్టిన అత్యున్నత న్యాయస్థానం అన్ని విషయాలను పరిశీలించి కుటుంబ కోర్టు తీర్పును సమర్థించింది. Criminal procedure code section one twenty five కింద మెయింటెనెన్స్కు ఉన్న సామాజిక న్యాయం ఉద్దేశాన్ని పరిగణలోకి తీసుకుంటే ఆ మహిళకు భరణాన్ని తిరస్కరించడానికి మా మనసు అంగీకరించలేదు. ఆమె గురించి ముందే తెలిసిన ప్రతివాది పెళ్లి చేసుకుని ఆమెపై అధికారులు అధికారాలు పొందాడు. బాధ్యతలకు వచ్చేసరిగా తప్పించుకునే ప్రయత్నం చేశాడు. రద్దయిన రెండు వివాహాల నుంచి ఆమె మెయింటెనెన్స్ కోరి ఉంటే తప్పించుకోవడానికి అవకాశం ఉండేది. పోషణ ఆమెకు కల్పించే లబ్ధి కాదు, చట్టబద్ధ నైతిక హక్కు. ఫ్యామిలీ కోర్టు రెండు వేల పన్నెండులో ఆమెకు ప్రకటించిన మెయింటెనెన్స్ను పునరుద్ధరిస్తున్నామంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం తన తీర్పులో తేల్చి చెప్పింది.